వేసుకుంటూ ఉంటారు. అరే నువ్వు గురక కొడుతుంటే అదేదో ట్రైన్ పోతున్నట్టు వస్తుంది శబ్దము, హెలికాప్టర్ వెళ్తున్నట్టు వస్తుంది శబ్దము అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇది ఇంత ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా తీసుకొని ఈ గురక జబ్బు ఎంత ప్రాణాంతకమైందంటే చాలామందికి మనం చూస్తూ ఉంటాం, రాత్రిపూట పడుకొని పొద్దున్న పూట అయ్యేసరికి ప్రాణంతో కనిపించరు. వాళ్ళలో ముఖ్య కారణం ప్రాణం పోవడానికి, గుండెపోట్లు రావడానికి, పక్షవాతం రావడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే ఈ గురక జబ్బు. గురక చాలా రకాలుగా ఉంటుంది, చాలా కారణాలుగా వస్తాయి. మరి అందరు గురక కొట్టే వాళ్ళందరికీ కూడా ఇట్లా ప్రాణానికి సమస్య ఉంటుందా అంటే అట్లా ఉండదు. చాలామందికి ఏంటంటే అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి మనకి ముక్కులో కానీ టా గొంతులో కానీ టాన్స్. ఇప్పుడు మనం చిన్నపిల్లల్లో కూడా గురక కొట్టే వాళ్ళని చూస్తుంటాం. మరి చిన్నపిల్లల్లో గురక కొట్టే వాళ్ళకి వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి, పెద్దవాళ్ళలో గురక కొడితే వచ్చే సమస్యలు ఏంటి, ఎలా ఉంటాయి, ఇలాంటి వాటి గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ముందుగా చిన్నపిల్లల్లో చూద్దాం. చిన్నపిల్లల్లో గురక కొట్టే వాళ్ళల్లో ఏమవుతుందిలే అనుకుంటారు, కానీ చాలామందికి ఎక్కువ మందిలో ముఖ్యంగా ఈ గురక కొట్టే వాళ్ళల్లో ముఖ్యంగా ఉండే ప్రాబ్లం ఏంటంటే ఆస్తమా కానీ, ఎలర్జీ కానీ, ఎలర్జీ రైనటిస్ కానీ, ఆర్ టాన్సిల్స్ కానీ, అడినాయిడ్స్ కానీ, ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనము ట్రీట్మెంట్ చేసుకోవచ్చు వీటికి. ఒకవేళ బాబుకి మీకు చూసినట్టయితే మీకు తెలుస్తూ ఉంటుంది, ఊరికే జలుబు రావడము, తుమ్ములు రావడము, వామిటింగ్, సర్ది అని చెప్పేసి అంటూ ఉంటారు, ఇలాంటివి కావడము. అండ్ వాళ్ళకి తుమ్ చలికాలం రాగానే లేకపోతే ఏసీ ఆన్ చేయగానే, మార్నింగ్ స్వీపింగ్ చేస్తున్నప్పుడు, బెడ్షీట్స్ సదురుతున్నప్పుడు దుమ్ తుమ్ములు రావడము, దగ్గు రావడము, ఆయాసం రావడం, పిల్లికూతలు రావడము, ఇలాంటి పిల్లలకు గనక గురక వస్తుంది అంటే దాని ముఖ్య కారణం ఏంటంటే మనకి ఊపిరితిత్తుల గొట్టం ఇట్లా ఉండాల్సింది వాళ్ళకి ఇలా మూసుకుపోతుందని అర్థం. ఇలా మూసుకుపోతున్నప్పుడు వాళ్ళకి శ్వాస అనేది సరిగా ఆడదు కాబట్టి దానివలన వాళ్ళకి గురక అనేది వస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి మనం ఏం చేస్తామంటే మనం సింపుల్గా ఈ ఆస్తమా ఎలర్జీని మనం ట్రీట్మెంట్ చేసినట్లయితే వాళ్ళలో ఈ గురక సమస్య అనేది తగ్గిపోతుంది. అదే ఇప్పుడు ఒకవేళ కనుక వాళ్ళకి అడినాయిడ్స్ ఉన్నాయనుకుందాం, లేకుండా టాన్సిల్స్ ఉన్నాయనుకుందాం, అలాంటి వాళ్ళకి సర్జరీ కరే సర్జికల్ కరెక్షన్ లేదంటే దానికి కూడా మెడికేషన్స్ ఉంటాయి. ఆ మెడికేషన్స్ తీసుకుంటే కూడా ఈ సమస్య తగ్గిపోతుంది. లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళకి నైట్ నిద్ర సరిగా ఉండకపోవడం వల్ల, ఆక్సిజన్ సరిగా అందకపోవడం వలన, ఒక ఫ్రెష్నెస్ అనేది లేకపోవడం వలన స్కూల్లో సరిగా కాన్సన్ట్రేట్ చేయలేరు. సరిగా కాన్సన్ట్రేట్ చేయకపోతే ఆటోమేటిక్గా కూడా వాళ్ళు క్లాస్లో వెనుకపడిపోవడము, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ కావడము, ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ఒకవేళ చిన్నపిల్లల్లో గురక లాంటి సమస్యలు ఉన్నా కూడా దాని కారణం ఏంటి, ఎందువల్ల వస్తుంది, ఏంటి అని కూడా మనం చూసి దాన్ని సార్ట్అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అదే వాళ్ళలో కూడా అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఆప్నియా అనే సమస్య కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. చిన్నపిల్లల్లో కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా సీరియస్ కండిషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. దాని గురించి మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం. అసలు ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఆప్నియా అంటే ఏంటి, ఈ జబ్బు ఎవరికి వస్తుంది, ఎలా ఉంటుంది, ఎవరిలో మనం గుర్తుపట్టాలి, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అనేటివి కూడా మనం డిస్కస్ చేద్దాం. అయితే ఈ పెద్దవాళ్ళల్లో ఇప్పుడు మనం చూస్తుంటాం చాలామంది లావుగా ఉన్న వాళ్ళు, ముఖ్యంగా కొంతమంది ఫిట్గానే ఉంటారు కానీ వాళ్ళ లోపల కూడా నిద్ర సమస్యలు వస్తూ ఉంటాయి. యాక్టివ్గానే ఉంటారు, చూడడానికి షార్ప్గానే ఉంటారు, బట్ చూ వాళ్ళకి కొంచెం గ్యాప్ ఇస్తే నిద్రపోతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇంకా దీనికి ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ఒకవేళ పిలిచేసి మనకు గుర్తుపట్టినప్పుడు కొన్నిసార్లు ఎవరైనా ప్రాబ్లమ్స్తో వచ్చినప్పుడు ఇతను గురక కొడతాడా, నిద్ర బాగా ఎక్కువ ఉంటుందా అంటే చాలా బాగుంటుంది సార్ నిద్ర, అసలు ఆయనంత అదృష్టవంతుడు ఇంకొకరు ఉండరు, అలా పడుకుంటే నిద్ర వచ్చేస్తుంది తనకి అని చెప్పి చెప్తూ ఉంటారు. అది అదృష్టం కాదండి, చాలా దురదృష్టం. అది మనకి పడుకోగానే నిద్ర రాకూడదు. నిద్రకి ఒక స్టేజెస్ ఉంటాయి. అది కూడా డే టైంలో అసలు నిద్రపోకూడదు. డే టైంలో ఎవరైనా నిద్రపోతున్నారు అంటే అది ఖచ్చితంగా జబ్బే. నైట్లో నిద్రపోతున్నారు అంటే అదృష్టమే. అది కూడా మళ్ళీ ఇట్లా పిలిస్తే లేస్తారు అంటారు చూసారా, గురక కొడతాడు, కదిలిస్తే ఆగిపోతుంది, పిలిస్తే లేచి కూర్చుంటాడు అంటే వాళ్ళు గాఢ నిద్రలోకే పోవట్లేదు. ఎంత డేంజర్ అండి అది. ఒక మనిషికి minimum six hours to eight hours minimum sleep అనేది ఉండాలి ఎవరికైనా కూడా. అది కూడా డిస్టర్బెన్స్ లేని నిద్ర, ఎటువంటి ఊపిరి ఆడకుండా, శ్వాస ఆగిపోకుండా నీట్గా గాఢ నిద్రలోకి వెళ్ళిపోవాలి. అలా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన వ్యక్తి డే అంతా కూడా యాక్టివ్గా ఉంటాడు, చురుకుగా ఉంటాడు, వాళ్ళ బ్రెయిన్ చాలా బాగా పనిచేస్తుంది, వాళ్ళకి జబ్బులు వచ్చే అవకాశాలు తక్కువ, ఎటువంటి డిసిషన్ అయినా షార్ప్గా తీసుకునే అవకాశాలు ఉంటాయి. సో వీళ్ళలో ఏమవుతుందంటే చాలామందిలో ఈ గురక కొట్టే వాళ్ళని మీరు సరిగ్గా గమనించినట్లయితే వాళ్ళు గురక కొడుతూ కొడుతూ కొంచెం పెంచి తగ్గుతూ తగ్గుతూ వచ్చేసి శ్వాస ఆగిపోతుంది కొద్దిసేపటి వరకు. అలా కొంచెం గ్యాప్ ఇస్తారు, దాన్ని యాప్నియా అంటారు. అలా గ్యాప్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఆక్సిజన్ తగ్గిపోవడం స్టార్ట్ అవుతుంది, బాడీలో కార్బన్ డైఆక్సైడ్ పెరుగుతూ ఉంటుంది. అదొక స్టేజ్కి వచ్చేసరికి బ్రెయిన్ యాక్టివ్ అయిపోతుంది. అయిపోయి అరే ఏంటిది పరిస్థితి, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైపోయింది, ఇంకోసేపు అయితే శ్వాస ఆగిపోతుంది అని చెప్పేసి అని ఇమీడియట్గా బ్రెయిన్ వాళ్ళని లేపుతూ ఉంటుంది అనమాట. వాళ్ళు అట్లా అరౌజల్ లాగా వస్తుంది, ఏదో బాడీ మూమెంట్స్ కొంచెం వస్తాయి, లేస్తారు, లేచి మళ్ళీ అంటే కంప్లీట్గా లేవరు, బ్రెయిన్ యాక్టివ్ అయిపోతుంది, లేచి మళ్ళీ శ్వాస తీసుకుంటారు. శ్వాస తీసుకోవడం మళ్ళీ గమనిస్తే మళ్ళీ గురక పెరుగుతూ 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 మళ్ళీ మధ్యలో కాసేపు ఆపేస్తూ ఉంటారు. ఇలాంటి సైకిల్స్ రాత్రంతా వాళ్ళకి జరుగుతూనే ఉంటాయి. సో ఇలా ఉన్నప్పుడు వాళ్ళు గాఢ నిద్రలోకి వెళ్ళలేరు. గాఢ నిద్రలోకి వెళ్ళకుండా రెమ్ స్టేజ్ అని ఉంటుంది మనకి, ఆ స్టేజ్కి వెళ్ళలేరు, అది కూడా చాలా ఇంపార్టెంట్ స్టేజ్. సో ఇట్లా గాఢ నిద్రలోకి వెళ్ళకపోయేసరికి వాళ్ళకి శ్వాస ఇబ్బందులు అనేటివి వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. దానివల్ల వాళ్ళకి వచ్చే సమస్యలు ఏంటంటే శరీరం పైన ఎప్పుడైనా సరే ఆక్సిజన్ తగ్గిపోయి కార్బన్ డైఆక్సైడ్ పెరిగినప్పుడు గుండె సమస్యలు, మెదడులో ప్రాబ్లమ్స్, గుండె బీటింగ్ సరిగ్గా లేకపోవడం, ఒక్కొక్కరికి కొంతమందికి వన్ ఎయిటీ టూ హండ్రెడ్ వరకు హార్ట్ బీట్ వెళ్తుంది, శ్వాస ఆగిపోతుంది కదా, బాడీ స్ట్రెస్ అయిపోతుంది కదా, హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంటుంది. వన్ ఎయిటీ టూ హండ్రెడ్ వరకు హార్ట్ బీట్ వెళ్ళడం, హార్ట్ ఇర్రెగ్యులర్గా కొట్టుకోవడం, అరిథమియాస్ రావడము, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా కిడ్నీ సమస్యలు వస్తూ ఉంటాయి, కాన్సన్ట్రేషన్ సరిగ్గా చేయలేరు, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఏ పనిని ఒకటి చెప్తారు మర్చిపోతారు, ఏదో వస్తువు ఒక దగ్గర పెడతారు మర్చిపోతూ ఉంటారు. దానివల్ల అయ్యో నేను ఏంటి ఇంతకుముందు బాగుండేవాడిని ఇప్పుడు సరిగ్గా ఉండట్లేకపోతున్నాను, ఊరికే నిద్ర వస్తుంది, ఏది గుర్తు చేసుకోలేకపోతున్నాను, మళ్ళీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ మళ్ళీ వస్తూ ఉంటాయి. తరచుగా రాత్రిపూట లేస్తూ ఉంటారు, ఏదో భయం భయంగా ఉంటుంది. కొన్నిసార్లు చోకింగ్ ఎపిసోడ్స్ వస్తాయి. ఒకవేళ ఇందాక మనం డిస్కస్ చేసినట్టుగా ఊపిరి ఎక్కువసేపు ఆగిపోయింది అనుకోండి, సడన్గా శ్వాస ఆగిపోయేటప్పుడు లేచి కూర్చుంటారు, శ్వాస తీసుకుంటారు, మళ్ళీ కాసేపటికి మళ్ళీ పడుకుంటారు. ఇట్లా ఈ సైకిల్స్ అనేది రిపీట్ అవుతూ ఉండేసరికి వాళ్ళకు ఒక భయం అనేది వచ్చేస్తుంది. కొన్నిసార్లు మనం ఇందాక చెప్పినట్టుగా హార్ట్ అటాక్స్ రావడం, పక్షవాతం రావడము, అర్థమియాస్ రావడము, షుగర్ జబ్బు రావడము, బీపీ రావడము. అలాగే ఈ షుగర్ ఎంతకీ కంట్రోల్ అవ్వదు వీళ్ళకి, బీపీ అసలు కంట్రోల్ అవుతూ ఉండదు. హన్ one eighty one ninety two హండ్రెడ్కి వెళ్ళిపోతూ ఉంటారు. టూ త్రీ ఫోర్ టాబ్లెట్స్ పెడుతూ ఉంటాం, అయినా కూడా బీపీ అనేది వీళ్ళకి కంట్రోల్ అవుతూ ఉండదు. సో ఎప్పుడైనా సరే ఊరికూరికే హార్ట్ అటాక్స్ వచ్చే వ్యక్తి, ఎక్కువగా పక్షవాతం, మళ్ళీ మళ్ళీ స్ట్రోక్ పైన మళ్ళీ స్ట్రోక్ వచ్చే వ్యక్తులు, ఎంతకి కంట్రోల్ కానీ షుగరు, బీపీ, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, వాళ్ళు కనుక గురక కొట్టినట్లయితే, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళలో మనము స్లీప్ స్టడీ అంటాం, గురక పరీక్ష చేయించాల్సి ఉంటుంది. మరి వీళ్ళని ఎలా గుర్తించాలి, ఏం చేయాలి అంటే, ముఖ్యంగా ఎవరైనా సరే, ఇప్పుడు మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం, వాళ్ళు చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే గురక కొట్టే వాళ్ళందరిలో కూడా స్లీప్ ఆప్నియా అనే జబ్బు ఉండదు. ఎవరైతే గురక కొడుతూ కొడుతూ ఊపిరి ఆపుతూ ఉంటారో వాళ్ళు డే టైంలో నిద్రపోతూ ఉంటారు. కొంతమంది కూర్చొని కూర్చొని ఖాళీ కూర్చున్నప్పుడు ఎవరు మాట్లాడట్లేదు, ఖాళీ కూర్చున్నారు, అట్లా నిద్రపోతూ ఉంటారు. అట్లా టీవీ చూస్తున్నారు, అట్లా నిద్రపోతూ ఉంటారు. కారులో ఎక్కగానే నిద్ర స్టార్ట్ చేస్తారు. ఇంజన్ స్టార్ట్ చేసి కారు స్టార్ట్ అయిపోతుంటుంది, ఇక్కడ వాళ్ళ పక్క నుంచి ఇంజన్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది, వాళ్ళు గురక స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అటువంటి వాళ్ళకి నేను చెప్పే ముఖ్యమైన సలహా, ఏనాడు కూడా మీ కార్ స్టీరింగ్ వాళ్ళ చేతిలో పెట్టొద్దు, వాళ్ళని డ్రైవింగ్ చేయనీయకూడదు. వాళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎవరొకరు వెనకాల ఉండకూడదు. వాళ్ళకి చెప్పాలి మీరు డ్రైవింగ్ చేయొద్దు అని చెప్పేసి అని, వాళ్ళు వినకపోతే వాళ్ళ వెనకాల మాత్రం మీరు కూర్చోద్దు. ఎందుకంటే వీళ్ళకి సెకండ్లో కన్ను మూసే అవకాశాలు, కళ్ళు నిద్రపోతూ వచ్చే సమస్యల వల్ల డిసిషన్ మేకింగ్ డిస్టర్బెన్స్ వచ్చేసి సడన్గా ముందు నుంచి ఒక కారు వచ్చినప్పుడు తప్పించుకోలేక యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు కొంచెం డ్రౌజీగా ఉంటారు ఇప్పటికీ. సో మీ ఇంట్లో ఎవరైనా, మీ చుట్టుపక్కల ఎవరైనా, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా బాగా గురక కొట్టే వ్యక్తి ఉన్నప్పుడు వాళ్ళు కనుక కొంచెం డే టైంలో నిద్ర ఎక్కువగానే ఉంది అన్నప్పుడు కొంచెం డ్రౌజీగా మత్తుగా కనిపిస్తుంటారు వాళ్ళు. అటువంటి వాళ్ళకి ఏనాడు కూడా డ్రైవింగ్ చేయనీయకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా సరే వాళ్ళని ఖచ్చితంగా డాక్టర్ దగ్గర దగ్గర తీసుకెళ్ళండి, వాళ్ళకి చూపించండి. గురక జబ్బు మరి ఇది ఏమైనా స్లీప్ యాప్నియాగా మారిందా అనేది వాళ్ళకి చూపించి మనము దానికి కావాల్సిన పరీక్షలు ఉంటాయి, అవి చేయించుకోవాలి. అది అయితే ఇవన్నీ డిస్కస్ చేసినప్పుడు మరి వీళ్ళని ఎలా గుర్తించాలి, ఎలా ఉంటారు వీళ్ళు ఏంటి అంటే లక్షణాలు ముఖ్యంగా మనం ఇందాక చెప్పుకున్నాం. వాళ్ళకి ఎక్కువగా నిద్ర ఉంటుందండి, డ్రౌజీగా ఉంటారు, పని మీద ఏకాగ్రత ఉండదు, ఊరికే ఇరిటేట్ అవుతూ ఉంటారు, కోపం వస్తూ ఉంటుంది, చిరకాకు వస్తూ ఉంటుంది, ప్రతిదానికి ఇంట్లో వాళ్ళ పైన బయట తిడుతూ ఉంటారు. మెల్లిమెల్లిగా వాళ్ళ యాక్టివిటీస్ అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. మోర్ ఆఫ్ వాళ్ళు ఇంకా కూర్చోవడం ఇట్లా ఉంటారు, మెల్లిగా ఒబెసిటీ పెరుగుతూ ఉంటుంది, ఊబకాయం ఎక్కువగా ఉంటుంది. ఇలా ఉండడం, తరచుగా రాత్రిపూట లేవడము, మూత్రానికి వెళ్ళి వస్తూ ఉంటారు, ఎందుకు వెళ్తారో వాళ్ళకి తెలియదు, అలా వెళ్ళి లేస్తారు, వెళ్తారు, వస్తారు. ఇట్లాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, నిద్ర సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్న వాళ్ళు ఎవరైనా సరే ఉన్నారు అని చెప్పేసి అని అంటే వాళ్ళలో మనము ఈ స్లీప్ యాప్నియా అనే జబ్బు ఉందనేమో గుర్తుంది. స్లీప్ యాప్నియా అంటే మనం ఇందాక చెప్పాం కదా, నిద్రలో ఊపిరి ఆగిపోవడాన్ని స్లీప్ యాప్నియా అని చెప్పేసి అంటాం. సో ఈ జబ్బు ఉందేమో గుర్తు. ముఖ్యంగా థైరాయిడ్ సమస్యలు ఉన్నవాళ్ళు, ఆల్రెడీ హార్ట్ అటాక్స్ వచ్చి గురక సమస్య ఉన్నవాళ్ళు, పక్షవాతం వచ్చి గురక సమస్య ఉన్నవాళ్ళు, వీళ్ళందరిలో కూడా కొంతమందికి రిపీటెడ్గా వచ్చేవాళ్ళు, ఎంతకీ షుగర్ కంట్రోల్ కాకపోతే, ఎప్పటికీ బీపీ కంట్రోల్ కాకపోతే, వీళ్ళందరూ కనుక గురక కొడుతున్నారు అన్నట్టయితే మనము ఈ సమస్య ఉందేమో అని చెప్పేసి అని గుర్తుపట్టాలి. దాంట్లో చాలా వరకు కూడా మనకి కరెక్టబుల్ కూడా ఉంటాయి. అంటే ముక్కులో కండ విరగడం కానీ, లేకపోతే టాన్సిల్స్ కానీ ఇట్లాంటివి కూడా మగవాళ్ళు, పెద్దవాళ్ళలో, చిన్నవాళ్ళలో కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ అట్లాంటివి ఏమైనా కనిపిస్తే వాళ్ళలో మనం సర్జికల్ కరెక్షన్ చేసి మనకు ఇది యాప్నియాగా లేదు అన్న అనుకున్నప్పుడు సర్జికల్ కరెక్షన్ వల్ల అవి మనం కరెక్షన్ చేసేస్తే వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. ఒకవేళ స్లీప్ యాప్నియా చాలా సివియర్గా ఉంది అండ్ అనటామికల్ డిస్టర్బెన్సెస్ ఏమి లేవు అనుకున్నప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ వచ్చేసి సిపాప్ అండ్ బైపాప్ ఇట్లాంటి మెషిన్స్ ఉంటాయన్నమాట. యాక్చువల్గా ముఖ్యంగా మనం దీనిలో డిస్కస్ చేసుకోవాల్సింది ఏంటంటే what type of sleep apnea patient has. అది అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియానా, సెంట్రల్ స్లీప్ యాప్నియానా, లేకపోతే మిక్స్డ్ స్లీప్ యాప్నియానా, కొన్నిసార్లు అట్లా కూడా ఉంటాయి. సో ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా అనేది కూడా మనం ఐడెంటిఫై చేసుకొని వీటికి ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఏంటంటే మనం ఇట్లా చూస్తూ ఉంటే ఇప్పుడు యూట్యూబ్లో చూస్తే చాలామంది దీనికి చిట్కాలు, గురకకే చిట్కాలు, స్లీప్ యాప్నియాకే చిట్కాలు అంటారు. ఇట్లా చిట్కాలు చిట్కాలు ఇంకేమైనా చిట్కాలు చెప్పండి సరిపోతాయి మాకు అని చెప్పేసి అంటే, కానీ ఇది అంత సింపుల్గా తీసుకునే ప్రాబ్లం కాదు.
ఏదో చిట్కాలు తీసుకొని ఫాలో చేసేస్తే, ఏవో ఫుడ్ తినేస్తే గురకపోతుందంట కదా అంటే, జనరల్గా మీకు ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పాను, కొంతమంది చాలామందికి అలర్జీ ఆస్తమా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది చూసారా. వాళ్ళకి మనం ఆస్తమా కంట్రోల్ చేసుకొని అలర్జీని కంట్రోల్ చేసుకుంటే అండ్ అలర్జెన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉంటే fifty percent of the problem solve అయిపోతుంది. వాళ్ళలో క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది మనం గమనించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇవేమీ లేవు, అన్ని రకాలుగా ట్రై చేసాము, దీంట్లో ఎవరైనా అడిగితే ముఖ్యమైన చిట్కా ఏంటి అంటే మేము చెప్పేది ఏంటి అని చెప్పేసి అంటే ఎడమ పక్కన తిరిగి పడుకోమని చెప్తాం. వెల్లకిలా ఎప్పుడు పడుకోవద్దు, రైట్ సైడ్ పడుకోవచ్చు లేక లెఫ్ట్ సైడ్ పడుకోవచ్చు. ఒకవేళ బోర్లో పడుకున్నా కూడా బెటర్. కానీ చాలామంది ప్రాబ్లం అనేది తగ్గే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. సో మనకి ఇందాక చెప్పుకున్నట్టు దీనివల్ల ట్రీట్మెంట్ చేసుకోకపోతే కాంప్లికేషన్స్, లైఫ్ రిస్క్ అవుతుంది. చాలామంది మనం చూసినట్టయితే ఎంతోమంది, అంటే మీరు ఈ సమస్య ఉన్న వాళ్ళు చాలామంది ఏంటంటే వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోరు, నాకు ఈ సమస్య ఉంది, ప్రాబ్లం ఉంది అని చెప్పేసి. బట్ ఇది ఫీల్ అవ్వాల్సిన ప్రాబ్లం కాదు. మీరు ఖచ్చితంగా ధైర్యంగా మీ డాక్టర్ దగ్గరకు వచ్చేసి మీకు నిద్ర సమస్యలు ఉన్నట్లయితే, గురక ఎక్కువ వస్తున్నట్లయితే ఖచ్చితంగా చూయించుకోండి. మోస్ట్ ఆఫ్ the times అది కరెక్టబుల్ ప్రాబ్లమే ఉంటుంది. కరెక్షన్ చేయలేనప్పుడు, అంటే సర్జికల్ కరెక్షన్ కాదు అన్నప్పుడు మనకి మెషిన్స్ ఉన్నాయి. ఒకసారి మీరు అది పెట్టుకుని పడుకుంటే మీ లైఫ్ మారిపోతుంది. ఇంతకుముందున్న డిస్టర్బెన్స్ కానీ, స్లీపీనెస్ కానీ, కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడము, ఈ సమస్యలన్నీ కూడా తగ్గిపోయి మళ్ళీ మీరు న్యాచురల్గా నార్మల్ స్టేజ్కు వచ్చే అవకాశాలు అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జబ్బు గురించి తెలుసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. అండ్ ట్రీట్మెంట్ తీసుకొని కరెక్ట్ డయాగ్నోసిస్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా ఈ సమస్య నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి.